Hello everyone, this is Zakir Hussain. Yes, ప్రస్తుతం మనతోటి జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. సో మాజీ డీజీపీ సో సొంత కోడలతోటి అక్రమ సంబంధం పెట్టుకున్నారంట. అంతేకాదు తన కొడుకు డెత్కి సంబంధించి కూడా సో అనేక అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి అంటున్నారు. సో ఈ అంశం మీద ఒకసారి విశ్లేషణ తీసుకుందాం, welcome చెప్దాం. Hello sir, ఎలా చూడొచ్చు అసలుకి?
hello Jackie.
చూడొచ్చు కాదు, ఇలాంటివి నిజంగా రోజు రోజుకి ఎక్కువైపోతున్నాయి అనే చెప్పాలి. సో ఏం చెప్తారు ఇష్యూ గురించి?
ఎలా చూడొచ్చు అంటే సింపుల్గా పెద్దవాళ్ళైతే కలికాలం రా అంటారు.
అవును,
ఇట్లాంటి వార్తలు అసలు నిజంగా ప్రచురించకూడదని అంటాను నేను. ఎందుకంటే ఒకసారి ఎప్పుడో చాలా ఒక fifteen years twenty years back నేను ఒకసారి ఒక పేపర్లో ఒక ఆర్టికల్ చదివాను. ఏంటంటే ఒక అన్నా చెల్లి వరుస ఉన్న వాళ్ళే ఇట్లాగా ప్రేమించుకున్న స్థాయి వరకు వెళ్ళారు, ఒకళ్ళు ఒకళ్ళు వద్దు ఉండలేక అన్నట్టుగా రాస్తే దాన్ని పెద్దవాళ్ళు తిట్టి ఏదో చేసి మొత్తానికి అక్కడికది సెటిల్ చేశారు. తప్పురా, అలా ఆ ఉద్దేశంతో చూడకూడదు, అసలు అలాంటి ఆర్టికల్ రాయకూడదని నా అభిప్రాయం. ఎందుకంటానంటే పొరపాటున ఇట్లాంటి వెధవ ఉద్దేశాలతో ఉన్న ఎవడైనా సరే అది చూసి పలానా ఊర్లో పలానా జరిగిందంట కదా, మనం ఇక్కడ చేస్తే తప్పేంటి, ఏముందిలే ఒక తల్లి పిల్లలం కాదు కదా. బట్ ఇక్కడ నేను విన్నది ఏంటంటే ఒక పర్టికులర్ రిలీజియన్లో, పేరు చెప్పొచ్చో చెప్పకూడదో తెలియదు, చెప్పకూడదు, వద్దు, మళ్ళీ మనోభావాలు దెబ్బతింటే అదొక ఇబ్బంది.
చెప్పండి సార్, చెప్పండి.
ఆ పర్టికులర్ రిలీజియన్లో ఒక తల్లి కడుపును పుట్టిన వాళ్ళు తప్ప వాడు ఎవరినైనా పెళ్లి చేసుకోవచ్చట, ఎవరితోనైనా సంసారం చేయొచ్చట.
ఏం లేదు, చెప్
అంటే అటువంటి సంస్కారాలు, అటువంటి ఆచారాలు ఉన్న రిలీజియన్స్ కూడా మన మన చుట్టూ ఉన్న సొసైటీలో ఉన్నాయి.
సార్ చెప్పండి సార్. మామూలుగా అంటే అలాంటి ఆర ఆచారం ఉన్నదంటే నాకు కూడా తెలుసుకోవాలని ఉంది యాక్చువల్లీ.
వద్దు వద్దు, అది మళ్ళీ మీరు ఎప్పుడో పర్సనల్గా అన్నప్పుడు చెప్తాను.
సో ఒకసారి చెప్పండి.
<laughs> సో అట్లాంటి ఆచార వ్యవహారాలు, నీచమైన ఆచార వ్యవహారాలు ఉన్న మన చుట్టూ ఉన్న పరిస్థితుల్లో అట్లాంటివి సర్వసాధారణం కూడా అవుతున్నాయి ఇప్పుడు చాలా మందికి చాలా దగ్గర. ఇప్పుడు మీరు చెప్తున్న మాజీ డీజీపీ పంజాబ్లో కొడుకు రీసెంట్గా మొన్న పదహారునో పదిహేడునో చనిపోయాడంట, థర్టీ త్రీ ఇయర్స్ ఎంతో. అయితే కొడుకు ఎందుకు చనిపోయాడు అనుమానాలు చూస్తే పదహారు అంటే ఇవాళ ఆల్మోస్ట్ ఆల్ దీపావళి అయిపోయి నెక్స్ట్ డే ఒక ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత కొడుకు ఫ్రెండ్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాడట. వాడు అంత సింపుల్గా చనిపోయే వ్యక్తి కాదు, అపస్మారక స్థితిలో ఉన్నాడు ఏంటి అని. పోలీసులు ఎంక్వైరీ చేస్తే తల్లిదండ్రులు ఏం చెప్పారట, వాడికి డ్రగ్స్ అలవాటు ఉంది. మళ్ళీ చూడండి, వాడు ఒక మాజీ డీజీపీ అయ్యింది అతను, వాళ్ళు డ్రగ్స్ అలవాటు ఏంటంటే ఈయనేం చేస్తున్నాడు, ఈయనేం కంట్రోల్ పెట్టు పెట్టలేదు, ఎదిగిన కొడుకు కాబట్టి చెప్పలేడు అనుకుందాం.
అబ్బో,
సో అట్లాంటి పరిస్థితుల్లో డ్రగ్స్ డోస్ ఎక్కువ అవడం వల్ల, లేదంటే సరైన టైంకి డ్రగ్స్ అందకపోవడం వల్ల అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయాడు, అలా చనిపోయాడు. బట్ కొడుకు ఫ్రెండ్ మాత్రం కాదు, వాడు అలా డ్రగ్స్కి అడిక్ట్ అవ్వడానికి కారణం తండ్రి. తండ్రి తన భార్య మీద కన్నేశాడు కాబట్టి ఆ బాధ చెప్పుకోలేక బయటికి ఎవరితో షేర్ చేసుకోలేక వాడు డ్రగ్స్కి అడిక్ట్ అయ్యాడు అన్నట్టుగా ఆ ఫ్రెండ్ సారాంశం చెప్తున్నాడని నేను అంటే మనకి మనకి జనరల్గా వార్తలో చూసేది ఏది, నువ్వు పక్కన నువ్వు చూసావా, ఇది వాస్తవమా అంటే మనం చెప్పలేం.
ఓకే, ఎస్,
సో ఇప్పుడు అది ఒక పేపర్, మేజర్ పేపర్లో కూడా వచ్చిన ఆర్టికల్ అది. ఆ పేపర్ ఏంటనేది పక్కన పెడితే, సో నమ్మకుండా ఎలా ఉంటాం? వాళ్ళు ఆధారాలు లేనిదే వాళ్ళు రాయరు. అటువంటి ఆ జర్నలిజంలో కూడా ఎక్కడైనా సరే దానికి ప్రూఫ్స్ ఉంటే కానీ ఆర్టికల్ అనేది రాయకూడదు. అఫ్ కోర్స్ ఇప్పుడు ఎల్లో మీడియా వచ్చి నోటికి వచ్చినట్టు రాసేస్తున్నారు, అది వేరే విషయం.
ఓకే ఎస్ సార్, అంటే ఇప్పుడు ఈ మాజీ డీజీపీ ఉన్నారు కదా, సో ఇందాక మీరు ఒక రిలీజన్ చెప్పారు కదా, సో ఆ రిలీజన్కి సంబంధించిన వాళ్ళేనా వీళ్ళు కూడా?
అది మనకి అంత పూర్తి స్థాయిలో మనకి తెలియదు.
ఓకే, అంటే కోడలతో అక్రమ సంబంధం అంటే చాలా దారుణం.
కాకపోతే కోడ అదే అంటున్నాను కదా, ఆ కోడలతో అక్రమ సంబంధం అనేది అసలు అది నిజంగా నిజమైతే వాడు ఏమనాలి అసలు?
ఎస్
బట్ ఇక్కడ ఇంకోటి కూడా ఆర్టికల్లో నేను చదివింది ఏంటంటే, ఆ దానికి ఆ ప్రక్రియకి ఆ నీచమైన సంస్కారానికి భార్య కూతురు కూడా తండ్రికే సపోర్ట్ అంట. అంటే చెల్లెలో చెల్లెలో అక్క కూడా తండ్రికే సపోర్ట్ చేస్తుందంట. మరి అలాంటివి జరుగుతున్నప్పుడు వాడు బయటికి ఏం చెప్పుకోగలడు? చెప్పలేడు కదా.
ఎస్
సో అందువల్ల కూడా వాడు ఏదైనా ఎదురు తిరిగాడా లేదంటే ఏదైనా మింగేశాడా అనేలాగా కొంతమంది మాట్లాడుకుంటున్నారు. బట్ ఆ కుమారుడు ఫ్రెండ్, చనిపోయిన వ్యక్తి యొక్క ఫ్రెండ్ ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారం పోలీసులు ఎంక్వైరీ చేస్తే సో ఇవన్నీ బయటకు వస్తున్నాయి.
ఎస్ సార్, ఫ్రెండ్ నిజంగా ఇక్కడ స్టాండ్ తీసుకున్నాడనే చెప్పాలి సార్, లేకుంటే ఇలాంటిది అసలు బయటకు వచ్చేది కాదు.
ఖచ్చితంగా బయటికే రాదు, బయటికి.
అవును.
ఎందుకంటే ఇప్పుడు వాడు ఎవరు, ఇప్పుడు నిజంగా అంటే మనము జీవిత భాగస్వామితో కూడా చెప్పుకోలేనివి ఫ్రెండ్తోనే కొన్ని షేర్ చేసుకోగలుగుతాం. కొన్ని అంటే వాళ్ళు భయపడి ఇంట్లో ఆడవాళ్ళకి, భార్యకి, తల్లికి కానీ చెప్తే అమ్మో సొసైటీలో ఉందా అమ్మో అని భయపడి వారు కొంచెం కొంచెం బెంగపడతారేమో అని వాళ్ళు చెప్పకుండా భార్య ఫ్రెండ్తో షేర్ చేసుకుంటారు సరదాగా. చాలామంది ఈ మందు అలవాటు ఉన్న వాళ్ళు మందు పార్టీలో కూర్చొని అప్పుడు ఓపెన్ అవ్వడము, లేదంటే ఇంకేదో బయటికి అవుటింగ్కి వెళ్ళినప్పుడు అరే ఎట్లా ఉందరా అని బాధపడ్డము, వాళ్ళు షేర్ చేసుకుంటుంటారు. బట్ ఆ ఫ్రెండ్ అనేవాడు కూడా వాడు పూర్తిగా కష్టం తెలిసిన వాడైతే ఏదో సలహా ఇవ్వడము ఇంకేదో చేయడమో చేస్తాడు. వన్ ఫైన్ డే ఫ్రెండే పోయిన తర్వాత నా మంచి ఫ్రెండ్ కోల్పోయాన బాధతో వాడు ఓపెన్ అయ్యి ఉండొచ్చు. అండ్ మోర్ ఓవర్ ఆ మీరు అన్నట్టు ఆ ఫ్రెండ్ ఇనిషియేట్ తీసుకోకపోతే ఇక్కడ డీజీపీ స్థాయిలో ఉన్న వ్యక్తి ఏమైనా చేయొచ్చు కదా, సాక్ష్యాలను తారుమారు చేయొచ్చు కదా.
ఎస్
ఇప్పుడు ఈ నిజంగా హత్య కానీ అయితే దానికి పోలీస్ డిపార్ట్మెంట్లో చేసి ఉన్నాడు కాబట్టి దాన్ని ఎలా కామప్ చేయాలో కూడా తెలిసే ఉంటుంది.
అవును.
వాళ్ళకు ఒక సమాఖ్య ఉంటుంది రిటైర్డ్ పర్సన్స్కి. సో పంజాబ్లో ఒక పంచకుల అనే దగ్గర జరిగిన ఇన్సిడెంట్కి దాన్ని మనం ఏ యాంగిల్లో చూస్తాం, ఏమని చెప్తాం చెప్పండి. ఇప్పుడు మొన్న బోరబండలోనే ప్రియుడు కోసం తల్లినే చంపేసిందిగా, ఆ ప్రియుడిని పిలుచుకొని వాడికి వాడు చంపేస్తే ఈ పక్క నుంచి హెల్ప్ చేసిందిగా, దాని చెల్లెలు లోపలికి రాకుండా బయట కాపలా ఉంటే ఆఖరికి ఇంకా కొన ఊపిరితో ఉందంటే ఆ పిల్లోతో ఏదో మూసేసి ఊపిరాడకుండా చంపేసింది.
ఎస్
మనం just two three months back ఇక్కడే హైదరాబాద్ బోరబండలో జరిగిన ఇన్సిడెంట్ చూసాం.
అవును. ఎస్
ఏం చెప్తాను చెప్పండి? అలాంటి పర్టికులర్ సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు అప్పుడు రిలీజియన్ కమ్యూనిటీతో సంబంధం లేదు. ప్రతి రిలీజియన్లో కూడా వెధవలు ఉన్నారు, మంచి వాళ్ళు ఉన్నారు.
అవును.
ప్రతి కమ్యూనిటీలో కూడా వెధవలు ఉన్నారు, మంచి వాళ్ళు ఉన్నారు. ఎట్లా ఏం చెప్తారు? వావి వరుస తెలియని వాళ్ళకి నుంచి మనం మాట్లాడుకోవడమే అనవసరం.
ఎస్.
అంటే సింపుల్గా ఇది పెద్దలు చెప్పేది ఏంటంటే కలికాలం అనేస్తాం. కానీ చూడండి, అంటే ఇలాంటి కొన్ని కొన్ని సందర్భాల్లో సినిమాలు చూసి వీళ్ళు ఇలాగ తయారవుతున్నారా, లేదంటే ఇలాంటి స్టోరీలు ఇలాంటి ఆర్టికల్స్ రావడం వల్ల దీన్ని బేస్ చేసుకొని దర్శకుడు సినిమాలో చూపిస్తే తప్పేముంది? ఇప్పుడు ఆ మధ్యకాలంలో ఒక వసంత ఎనిమిది వసంతాలు ఏదో సినిమా వచ్చింది. అందులో ఒక పర్టికులర్ రిలీజియన్కి సంబంధించి లేదా పర్టికులర్ కమ్యూనిటీకి సంబంధించి కాశీలో ఒక అమ్మాయి ఆ కమ్యూనిటీ వాడు దాన్ని పాడు చేశాడంట. వెంటనే ప్రెస్ మీట్లో ఒక పర్సన్, మీడియా పర్సన్, పెద్ద ఆయనే, మీరు ఆ పర్టికులర్ కమ్యూనిటీ వాడిని ఎలా పెడతారు, వాడు అటువంటి దుర్మార్గుడా, మీకేం తెలుసు అంటే, ఇలాంటివి ఎక్కడో ఏదో కథలోనో లేకపోతే ఇంకెక్కడోనో చూసినప్పుడు వాడికి అది మైండ్లో రిజిస్టర్ అయిపోయి దాన్ని కథగా రాసుకున్నాడేమో.
రీసెంట్గా ఈ జర్నలిస్ట్కి యాక్చువల్లీ ఈ సందర్భంలో వచ్చింది కాబట్టి చదువుతున్నాను సార్, ఆయనకి ఒకళ్ళు గట్టి కౌంటర్ ఇవ్వటం కూడా జరిగింది. సో దాంతో చాలా సైలెంట్ అయిపోయారు, ఇక్కడ నుంచి చేయకుండా ఉంటారు.
అది అంటే అది కూడా చెప్తున్నాను, అది కూడా ఇన్స్టాలోనో లేదా యూట్యూబ్లోనో మనకి ఎక్కువ వ్యూవర్స్ వచ్చారని కక్కుర్తితో చేసిన క్వశ్చన్స్ ఏమో అవి.
అవును అవును.
ఇది మొన్న ఒక ఆమె ఆ హీరో వచ్చాడు, మీరు అసలు హీరో మెటీరియలే కాదు కదా అంటే ఏం మాట అది? అంటే నువ్వు నువ్వు ఎంత అసహ్యంగా ఉన్నావు, నువ్వు హీరో ఏంట్రా అన్నట్టే కదా.
Yes
వాడు వెంటనే పక్కనే శరత్ కుమార్ గారు చాలా బాగా చెప్పారు, అంటే ఇక్కడ అందరూ అందరూ హీరో మెటీరియల్స్ ఏనండి, వాడి సత్తా బయటకు వచ్చినప్పుడు వాడు హీరో అవుతాడు, రానంత వరకు వాడు జీరోనే, అంతే కదా.
yes
ప్రతి ఒక్క మీరు ఒకరు ఒక హీరో, నేను ఒక హీరో, ప్రతి ఒక్కరు హీరోలే కాదని వారు ఎవరు అంటే అడిగే విధానంలో కూడా రాని వాళ్ళు కూడా ఈ రోజున మెడలో ట్యాగ్ వేసుకొని నేను జర్నలిస్ట్ అని చెప్పుకుంటున్నారు.
yes
మరి ఇంకా అటువంటి వాళ్ళందరికీ నమస్కారం చెప్పడం ఏం చేయలేము. But ఇక పోతే ఇక పంజాబ్ మ్యాటర్కి వస్తే మరి కలికాలం వావి వరుస ఏమీ లేకుండా, అసలు కలికాలం అంటేనే మనకు శాస్త్రాల్లో గురుచరిత్ర లాంటి వాటిలో చెప్పడం ఏంటంటే ఎంతసేపు ఈ మానవ దాన్ని ఏమంటారు ఇల్లీగల్ కాంటాక్ట్స్ మాటల మీదే నడుస్తుంది అంటే సొసైటీ అంతా కూడా.
yes sir.
సో దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఇదే అని అనుకుంటున్నాను నేను. ఇంకా ఇంకా ఎటువైపు తీసుకెళ్తుందో, ఎన్ని రకాల ఘోరాలు దారుణాలు వినాల్సి వస్తుందో వింటూ ఉండడమే, అవేర్నెస్ పెంచుకోవడం తప్ప ఆ దారిలో వెళ్ళకూడదు.
Yes sir.
అది.
Okay okay sir, thank you.